ఎవరో అనుకున్నప్పుడు గుర్తొచ్చిందని మీకు అది వజ్రాయుధం మర్చిపోలేదు మీరు.
ఏంటి అనుకున్నారు మీరు?
ఇది రెట్టిగంటారి వంశానికి సంబంధించినటువంటి స్థలం ఇది.
అయ్యా!
ఇది త్రికూటేశ్వర స్వామి తాత ప్రభల ఉత్సవం చూసి మా తాతగారి తండ్రి గారు, అంటే ఇది 4వ తరం 5వ తరం అవుతుందండి ఇప్పుడే. అక్కడ చూసొచ్చి ఇక్కడ గ్రామస్తులు పెద్దవాళ్ళందరినీ పిలిచి ఇక్కడ ఉత్సవం చేస్తే బాగుంటుంది, నరేంద్రపురం, మోడేకుర్రు, ఇసకపూడి, అవిడి, తాగుతారిపాలెం మొత్తం 7-8 ఊళ్ళని పిలిచి ఇక్కడ మేము ఉత్సవం చేస్తే బాగుంటుందని అంటే అందరూ చేద్దామని పెద్దలు ఆనాటి పెద్దలు అందరూ కూడా నిర్ణయించారు. ఆ నిర్ణయించిన తర్వాత ఎక్కడ పెట్టాలి అని ఆలోచన వచ్చిందండి. అప్పుడు ఆలోచన వచ్చి సరే ఆలోచిస్తే వాళ్ళు అన్నారు, కరణం గారు మీ తోటే సెంటర్ అవుతుంది, అటు నరేంద్రపురం, ఇటు అవిడి, ఇసుకపూడి, మోడేకుర్రు ఈ 7-8 వాళ్ళకి సెంటర్ ఇదే అవుతుంది, మీ తోటలో మీ దాంట్లోనే పెడదామని చెప్పేసి అప్పుడు ప్రభలను నిర్ణయించారండి. అప్పుడు ఆ తోటలో ఏమో అది మాదే అండి. ఆ తోటలో ఏమో మామూలుగా షాపులు, theerdham షాపులు, ప్రభలన్నీ ఇక్కడ, అక్కడేమో రెస్ట్ తీసుకుని కూర్చో వాళ్ళకి అది మా అమ్మగారిదండి అది ఆ స్థలం, అక్కడ కూర్చోవడానికి వాళ్ళకి ఏర్పాటు చేశారండి అది.
అయ్యా! అయ్యా!
అయ్యా ఆనాటి తరం నుంచి ఇంతవరకు కూడా హాయిగా జరుగుతుందని, చక్కగా ఉత్సవం బాగా జరుగుతుంది. అందరూ అయ్యా చెప్పలేమండి, అది ఇంచుమించు 400 ఏళ్ళు 300 ఏళ్ళు సుమారు అయిపోయిందండి.
సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది గురుగారు? మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? ఆహాహా! ఆహాహా!
4వ తరం 5వ తరంలోకి వచ్చేసామండి మేము అప్పుడే.
4 4 శతాబ్దాలు.
ఒక్కొక్కళ్ళు 80 ఏళ్ళు 100 ఏళ్ళు బతికిన వాళ్ళే మా వాళ్ళందరూ కూడా.
అయ్యా!
అలా రకంగా తరతరం తరతరంగా వచ్చి గ్రామ పెద్దలు మేరండి. ఇప్పుడు ఆ పార్వతీ బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం మాదేనండి. ఆ దేవుడు ఉత్సవాలు అవి మేమే చేస్తామండి.
ఏ ఊరండి అది?
కళ్యాణం చిరతపూడిదండి.
చిరుతపూడి.
ఇది తల్లి ప్రభ అండి. ఇది ఈ
చిరుతపూడి అది గురుగారు కొంచెం గురుగారు ఏంటండి అది చిరుతపూడి?
చిరతపూడి ప్రభ తల్లి ప్రభ అంటారండి దీన్ని.
ఆలయం ఏంటండి అది?
పార్వతీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి అది.
పార్వతీ బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం.
కళ్యాణం అది కూడా మా రెట్టిగంటారి వంశం తప్ప ఇంకెవరు చేయరండి అది. ఏటా చైత్ర శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం జరుగుతుందండి.
ఆ ప్రభని తల్లి ప్రభ అంటారండి?
అది తల్లి ప్రభ అంటారండి.
అయ్యా!
అన్ని ప్రభలకి ముందు రావాలండి ఇది.
అయ్యా!
ఒకవేళ ఎవరన్నా ముందు వస్తే కూడా ఈ ప్రభ ఇక్కడ దింపిన తర్వాతే మిగతా వాళ్ళందరూ కూడా దింపాలండి.
అయ్యా!
వెళ్ళేటప్పుడు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆఖరిని వెళ్ళాలండి మళ్ళీ ఈ ప్రభ.
అయ్యా!
బాజా భజంత్రులతో ఎదురెళ్ళి సన్నాహం చేసి అవిడి వాళ్ళు, మోడెగురు వాళ్ళు, నరేంద్రపురం వాళ్ళు వీళ్ళందరినీ ఆహ్వానించి తీసుకొస్తారండి వీళ్ళు.
అయ్యా! గురువుగారు.
బాజా భజంత్రులు వాళ్ళు ఉండండి. అది చరిత్ర ఇంతవరకు చాలా బాగా జరుగుతుంది అనేది. ఇప్పుడు కర్రా బ్రహ్మేశ్వర స్వామి గారు అని ఆయన కూడా ఉండేవారండి పెద్దలు. మా నాన్నగారు కానీ ఇలాంటి పెద్దలంతా గతించిన వాళ్ళ అబ్బాయిలు కర్రా బ్రహ్మేశ్వర స్వామి వాళ్ళందరూ కూడా నడిపిస్తున్నారు చక్కగా దీన్ని.
అయ్యా!
బ్రహ్మాండంగా జరుగుతుందని హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అన్ని ఊళ్ళ వాళ్ళు కూడా చాలా ఇంకో గంట పోతే మీకు ఇది ఖాళీ ఉండదండి అసలు.
అవునండి.
ఈ స్థలం అంతా ఖాళీ ఉండదండి అసలు.
మీ వజ్రాయుధం మేము మర్చిపోమండి.
అయ్యి మీరు చప్పుడు వారి పాలన చదివిన వాళ్ళు అయితే మీరు ఎవరో అనుకున్నప్పుడు గుర్తొచ్చిందని వాళ్ళు మీకు అది వజ్రాయుధం మర్చిపోలేదు మీరు.
నేను ఏంటి అనుకున్నారు మీరు?
ప్రభలన్నీ ఇక్కడ. అక్కడేమో రెస్ట్ తీసుకుని కూర్చో వాళ్ళకి అది మా అమ్మగారిదండి అది ఆ స్థలం. అక్కడ కూర్చోవడానికి వాళ్ళకి ఏర్పాటు చేశారండి అది.
ఏం తీస్తాము?